రాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుపై ప్రశంసలు కురిపించారు. వెంకయ్యనాయుడు ఆలోచనలు మహోన్నతమైనవని, వెంకయ్య తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేశారని తెలిపారు. ఎప్పుడూ గ్రామీణ ప్రాంతాలతో మమేకమయ్యే వెంకయ్యనాయుడు జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైనదని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నెల్లూరులోని అక్షర విద్యాలయాన్ని సందర్శించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, స్వర్ణ భారత్ మేనేజింగ్ ట్రస్టీ దీపా వెంకట్ జగదీప్ ధన్ఖడ్కు స్వాగతం పలికారు. అనంతరం అక్షర విద్యాలయం ఆవరణలో ఉన్న స్వామి వివేకానందుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాలకు నివాళులర్పించారు. ఆ తర్వాత అక్షర విద్యాలయంలో చిన్నారులతో ముచ్చటించి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు.
It is easy to emulate his principles and ideals, but difficult to get into his shoes. One of the leading personalities of Bharat, home to 1/6 of humanity. A life dedicated for welfare of the nation, unflinching commitment to ideals, and his heart is in rural India. And what I have seen today will ever be in my mind, both for motivation and inspiration. Right from the time I stepped on the premises, what I saw, civilization in action, concern for those who need hand-holding. Can you imagine an idea? A dropout being handheld, skill being imparted. No wonder the man rightly had an idea 23 years ago.
ఈరోజు ఈ పండగ మనందరి పండగ. 23 సంవత్సరాల కిందట శ్రీ లాల్కృష్ణ అద్వానీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీమతి సుష్మా స్వరాజ్, శ్రీ కీర్తిశేషులు రామోజీరావు గారు ప్రారంభించిన యొక్క ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఇక్కడ, అలాగే నెల్లూరులో, విజయవాడ ఆత్కూరులో, హైదరాబాద్లో ముచ్చింతల దగ్గర 3 కేంద్రాలుగా వందలాది మందిని, వేలాది మందిని శిక్షణ ఇచ్చి వాళ్ళని ఉద్యోగార్హులుగా చేస్తూ ఉంది. చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు వాళ్ళకి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం, 2 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు వాళ్ళకి సాధికారిత కాస్త ట్రైనింగ్ ఇచ్చి సొంత కాళ్లపై నిలబడేట్టుగా చేయడం స్వర్ణ భారత్ పనిచేస్తుంది.